రాష్ట్రంలోని మెజార్టీ ప్రజల తరపున ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న నేతృత్వంలోని తెలంగాణ రాజ్యాధికార పార్టీ పనిచేస్తుందని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వట్టె జానయ్య యాదవ్ అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హక్కుల కోసం మున్సిపల్ ఎన్నికల్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ పోటీ చేస్తుందని ప్రకటించారు. బుధవారం నల్గొండ పట్టణంలోని ప్రెస్ క్లబ్లో జరిగిన కార్యక్రమంలో నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్కు చెందిన పలువురు యువకులు తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి వట్టె జానయ్య యాదవ్ సమక్షంలో ఆ పార్టీలో చేరారు. వారికి ఆయన పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జానయ్య యాదవ్ మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటు హక్కును వినియోగించుకుని మెజార్టీలుగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు తమ ఓటును తామే వేసుకుని తమ పాలనను తామే సాగించుకోవాలని పిలుపునిచ్చారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్తో పాటు అన్ని మున్సిపాలిటీలలో బీసీ రాజ్యాధికార పార్టీ తరపున అన్ని స్థానాలకు పోటీ చేస్తామని తెలిపారు. రాష్ట్ర జనాభాలో కొద్ది శాతం ఉన్న వర్గాలు మెజార్టీ ప్రజలపై పెత్తనం సాగించాయని ఆరోపించారు. బీఆర్ఎస్ పాలనలో మాదిరిగానే కాంగ్రెస్ పాలనలోనూ బీసీలకు మోసం జరిగిందని, అగ్రవర్ణాల పాలనలో దోపిడీ కొనసాగుతుందని ఆరోపించారు. విద్య, వైద్యం అగ్రవర్ణాల చేతిలోనే ఉండడంతో బలహీన వర్గాలు అన్యాయానికి గురవుతున్నాయని విజ్ఞులైన మేధావులు ఆలోచించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ నీరజ గౌడ్, సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు మామిడి అంజయ్య, మహిళా అధ్యక్షురాలు కొన్నె మంజుల, ప్రధాన కార్యదర్శి నారాయణదాస్ కవిత, ఆత్మకూరు మండలం అధ్యక్షుడు బొల్లె సైదులు, ఉమ్మడి నల్గొండ జిల్లా social media convener Sai, Jeripothula Ramesh Goud, Vinod Chari, Rafi, Shafi తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మరి 78, 79 ఏళ్ళ తర్వాత ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజారిటీ ప్రజల యొక్క పక్షాన మరి ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మొట్టమొదటిసారిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క ఆత్మగౌరవాన్ని చాటాలనేటటువంటి ఆలోచనతోని ఆవిర్భవించబడినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెద్దలు శాసనమండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లలో మరి మెజారిటీ ఉండబడినటువంటి ఈ వర్గాల నుండి మరి కత్తెర గుర్తుతోని పోటీ చేయబోతున్నటువంటి సందర్భంగా మరి యొక్క ప్రజలందరికీ కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ కత్తెర గుర్తుతోని మీ ముందుకు వస్తున్నటువంటి పార్టీ మన కోసం, మెజార్టీ వర్గాల కోసం ఆవిర్భవించినటువంటి పార్టీ అనేటటువంటి వాస్తవాన్ని గ్రహించి మనకు మనం చైతన్యం అవుతూ మన కుటుంబ సభ్యుల్ని, మన బంధుమిత్రుల్ని, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరినీ, మన వర్గాలని చైతన్యం చేసుకొని మరి ఈ 3-4% లేనటువంటి వర్గాలు చేతుల్లో ఉండబడినటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను ఈ రాష్ట్రం నుండి తరిమికొట్టి మరి మనం మన జాతుల్ని మనం పరిపాలించుకున్నప్పుడు మాత్రమే ఇవాళ మన మనకు ఉండబడినటువంటి అనేక రకాల నష్టాలు కష్టాలు పూడ్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. మనకు అందించేటటువంటి విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఇవాళ అన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉండటంతో మన బతుకులు అధోగతి పాలవుతూ ఉన్నాయి. మరి వీటన్నిటికీ పరిష్కారం అంటేనే మనకు రాజ్యాధికారంలో మనం ఉండే తప్ప మనకి ఇవేవి కూడా పరిష్కారం కావనేటటువంటి వాస్తవాన్ని ఇప్పటికైనా ఇక్కడ ఉండబడినటువంటి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మరి మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల్లో ఏ రకంగానైతే చైతన్యవంతులమై జనరల్ స్థానాలలో వాళ్ళు పోటీకి వచ్చిన ప్రతి చోట వాళ్ళని బొందబెట్టి మరి మనం విజయకేతనాన్ని ఎగరవేసినటువంటి పరిస్థితి.